అది ఎందుకు కావాలో వినియోగపడటం అనేది మీకు తారకమైనటువంటి స్థితి వస్తుంది ఈ యోగాభ్యాసం చేసినటువంటి వాడికి. పతంజలి యోగ సూత్రాలు మనం శాస్త్రంగానే చదువుకోవచ్చు, కానీ మనం కొంత అభ్యాసం చేయటం మొదలెట్టాక ఈ సూత్రాల్లో ఉన్నటువంటిది పతంజలి ఏం చెప్పాడో మనకి అనుగ్రహించడం కోసం అని చెప్పి ఒకానొక స్థితి వస్తుంది. అది వివేకజమైనటువంటి జ్ఞానమును తారకం. అందుకోసం ఈ మూడవ పాదం అయిపోతుండగా ఈ సూత్రం ప్రసాదించాడు. అంటే ఒరే నాయనా, సూత్రం అంటే టీకా తాత్పర్యాలు మాత్రం కాదు, శాస్త్రం నిన్ను అనుగ్రహించేటువంటి ఒక విషయం ఉంటుంది. ఆ తారక జ్ఞానాన్ని ప్రధానంగా తీసుకోండి, మీకు తెలుస్తుంది ఏది రైటో ఏది తప్పో లోపల నేను చెప్తూ ఉంటాను అన్నట్టుగా చెప్పాడు. అది ఈ వాక్యానికి అర్థం. మొత్తానికి అంటే దీనికి జ్వాలాకూరుడు ఏం చెప్పాడో కూడా మీరు నోట్ చేసుకుంటే తేలిగ్గా ఉంటుంది మీకు. The intuitive knowledge, వివేకజం జ్ఞానం అంటే ఆయన ఇచ్చింది. అంటే లోపల నుంచి మీకు ఇది యుక్తము ఇది అయుక్తం అని తెలుస్తూ ఉంటుంది. ఇంట్యూషన్ అంటే అది. The intuitive knowledge comma which is the great deliverer, అది తారకం అంటే. అంటే అన్నిటి నుండి డెలివర్ అంటే విమోచనం చేసేది సమస్తం నుండి. గ్రేట్ డెలివరర్ అంటే సమస్త విమోచనాత్మకం తారకం అనే మాట ఇచ్చాడు ఆయన ఇచ్చిన translation. Which is the great deliverer is omnipresent and omnipotent. అది సర్వ విషయము కలదు. అంటే ఆమ్ని ప్రజెంట్ అండ్ ఆమ్ని పొటెంట్, అందులో సమస్తం ఉన్నాయి. కానీ నీకు ఎప్పుడు ఇది కావాలంటే అది ఉంటాయని అర్థం, కానీ సమస్తం ఉన్నాయంటే అన్నింటినీ నేర్చుకుని భుజం మీద బుర్ర మీద మోస్తూ ఉంటామని అర్థం కాదు. ఏమండి, omni omni is omnipresent and omnipotent and includes the past, the present and the future and the future in the eternal law. అంటే శాశ్వతమైనటువంటి సత్యత్వమునందు అక్రమమైనటువంటి విషయాన్ని తన యందు సర్వదా ధరించి ఉంటున్నాడు. మనం ఏ క్రమంలో తీసుకుంటాం? భూతము, భవిష్యత్తు, వర్తమానం. అది క్రమం కాదు అసలు, ఉన్నది ఒకటే, ఇది అఖండమైనటువంటిది. కానీ మన బుద్ధి మూడుగా దాన్ని చూసుకుంటూ ఉంది కనుక విషయం ఎప్పుడు కూడా అక్రమమే. కానీ నీకు వివేకజమైనటువంటి జ్ఞానం ఇచ్చేది తారకం.